నెమలికి నేర్పిన నడకలివి. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూడిపెద్ది శీలా రమణమూర్తి నృత్య దర్శకత్వంలో శ్రీ వైష్ణవి కళాక్షేత్రం చిన్నారుల ప్రదర్శన ఆద్యంతం అలరించింది. మహాగణపతి మనసా స్మరామి అంటూ వినాయకుని ప్రార్థనతో ప్రారంభించి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శాంకరి గురు గుహా సముద్భవే శివేవ పామరమోచని పంకజలోచని పద్మాసన వాణి హరిలక్ష్మి వినతే శాంభవి అంటూ చక్కగా అలరించారు. పరమ పురుషుడు గోపాల బాలుడైనాడు. మురహరుడు ఎదురు ముద్దుగారినిదివో వేద పురాణాలలో విహరించే దేవుడు. ఆదిమూలమైనట్టి అలబ్రహ్మము శ్రీదేవి పాలిటి చలగే నిదానము సేదదీరి యశోదకు శిశువాయి నిదివో అంటూ అన్నమాచార్య కీర్తనకు చక్కగా నర్తించారు. చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి అంటూ జయదేవుని అష్టపదికి చక్కటి అభినయం గావించారు. శ్రీవల్లి, రమణీలలామ, ప్రణీత, కీర్తన, హన్సిత తమ నాట్యంతో వెంకటేశ్వరునికి నృత్యార్చన గావించారు. అనంతరం దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ చిన్నారులకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేసి అభినందించారు.